నమస్కారం అండి. నా పేరు రాజేందర్, వీరారెడ్డిపల్లి గ్రామం, మండల్ కేశముద్రం, మహబూబాబాద్ డిస్టిక్. నేను పొలం వేయగానే రెండు నెలలు అయిందండి పొలం వేసి. పొలం రెండు నెలల తర్వాత పదిహేను రోజులకు మొత్తం ఎరుపు వచ్చింది. రెండోళ్ళు ఇల్లు వాళ్ళు చూసి, అరే ఈ పొలం ఎందుకురా, ఇది దున్నుకురా అని చెప్పినా కానీ నేను ఎవరి మాట పట్టియలే. పట్టించుకుంటేనే నేను లాంబడ కొట్టిన. లాంబడ కొట్టినా కూడా మొగ్గి పురుగు ఎరుపు అనేది పోవట్లే. పోక పోకపోయేసరికి నేను ఏం చేసిన అంటే కేశముద్రం పల్లవి షాప్లో పోయి సేటు మందు కావాలని అనగానే ఈ Vaayuu Yantra కంపెనీ వాళ్ళ మందు ఇచ్చిర్రు. మా మందు తీసుకొచ్చి కొట్టగానే వారం రోజుల్లో ఎరుపు అనేది, మొగ్గు పురుగు అనేది దాదాపు ఒక ఇరవై రోజుల వరకు నాకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా పొలం బాగా రిజల్ట్ వచ్చింది. నా పొలం చూసిన వాళ్ళు రాజేందర్ ఏడబోయి మందు తీసుకొచ్చి కొట్టుకున్నావని అడగంగానే నేను వాళ్లకు సలహాలు ఇచ్చిన. సలహాలు ఇవ్వగానే వాళ్ళు తీసుకొచ్చి కొట్టుకున్న వాళ్ళది పొలం కూడా బాగున్నది, కొట్టని వాళ్ళది మాత్రం కొంచెం తేడా ఉందండి. మీరు కూడా మీ పొలం మంచిగా లేకుంటే ఈ మందు తీసుకొచ్చి కొట్టుకోండి.
ఇంపెల్ ఇంపెల్ దాని పేరు.
ఇంపి ఇంపీఎల్ కంపెనీ వాళ్ళది చాలా బాగుంటుంది. ఆశ రైతులు కూడా కొంచెం దిగుబడి పొందాలని నేను కోరుకుంటున్నా.
మీకు పచ్చదెంపు కానీ పిలిక కానీ బాగా వచ్చింది కదా?
బాగా వచ్చిందండి.
ఇంత ముందుకు పచ్చదెంపు ఇంత లేదు కదా కొట్టక ముందుకు?
లేదండి.
మీరైతే సాటిస్ఫై కదా?
అవును,
మీకు బాగా అనిపించింది మందు ఇంపెల్.
బాగా అనిపించింది.
ఏమైనా ఎరు అప్పుడైతే మొత్తం ఇట్లా ఎరుపు ఎరుపు కాకు మీద ఇట్లా ఉండేది కదా,
ఏ ఎరుపు ఎరుపు పండాకులు మొగ్గి పురుగులు బాగున్నాయి.
మొగి పురుగు అనేది కంప్లీట్గా పోయింది, రెక్కల పురుగు కూడా కనపడతలేదు.
ఇప్పుడు లేదండి, ఏ ఏ లేదు.
ఇప్పుడంతా రెండున్నర ఎకరాల బిట్టిది,
రెండు రెండున్నర బిట్టు
రెండున్నర ఎకరాల బిట్టిది. ఇక్కడ అక్కడ పైన కూడా ఉంది ఇంకా మీకు పొలం.
పైన కూడా ఉందండి.
ఇప్పుడు ఏమి ఇప్పుడు మీ మీ మీతో ఇంకా వచ్చి ఏం కొట్టిరు ఏం కొట్టిరు అని అడుగుతారు.
అడుగుతారు.
ఓకే, thank you అన్న.